Hi, welcome to our YouTube channel Vihana mom Satya. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నా birthday అనమాట. సో మేమైతే రెస్టారెంట్కి వెళ్తున్నాం. కేక్ కటింగ్ అండ్ ఫ్రెండ్స్కి డిన్నర్ అక్కడే చేపించేస్తాం అనమాట. సో వ్లాగ్ మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. హాయ్ చెప్పండి, పదండి.
హాయ్ బోల్తా.
పర్వాలేదు.
ఈ కలర్ ఎప్పుడు అటువంటి తీసుకోలేదు కదా.
అని డ్రైవింగ్ చేస్తుందా? ఈ పెద్ద మనిషి లోపలికి ఎందుకు వెళ్తుందో తెలుసా? లోపల ఒక పెద్ద మనిషి ఉన్నారనమాట. నా కేక్ కోసం క్యాండిల్స్ తీసుకుంటున్నారు. ఇంకా అవి తీసుకొని సాల్ట్ రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోయాము. చాలా వరకు ఒక రెస్టారెంట్ అంటే నా వీడియోస్లో ఈ రెస్టారెంట్ మాత్రమే ఉంటుంది. అండ్ స్టార్టింగే ఫిషెస్తో అట్రాక్ట్ చేసేస్తారనమాట. సో నేను ఎక్కువసేపు ఇక్కడే స్పెండ్ చేస్తా ఎప్పుడు వచ్చినా. అండ్ ఫిషెస్ అయితే ఎవరైతే హోల్ ఫిష్ అడుగుతారో వాళ్ళకి అయితే ఇచ్చేస్తారు అక్కడ తీసి. మేము ఒకసారి తీసుకున్నాం, అది అస్సలు టేస్ట్ బాగాలేదు. రెస్టారెంట్ అయితే మేము సెవెన్కి వెళ్ళిపోయాం కాబట్టి కొంచెం ఖాళీగా ఉంది. అండ్ మేము రిటర్న్ అయ్యేటప్పుడు అయితే అసలు గ్యాప్ లేకుండా మనుషులు ఫుల్ అయిపోయారనమాట. Thank you, thank you. ఏ సాయన్య రే,
ఆ లోపల ఇది కింద మొత్తం ఫుల్ అయింది
ఏ రే సాయన్య,
అదే అన్నారు, లేకపోతే ఎక్కడ, లేకపోతే కిందన,
అతన్ని డిమాండ్ చేసేస్తున్నాను నేను.
లేకపోతే కిందనే కదా,
హనీ ఎక్స్ప్లోర్ చేయొచ్చు కదా మా సాల్ట్ రెస్టారెంట్ గట్టా చెప్పొచ్చు కదా. చెప్తాడు కదా.
లేకపోతే కింద తీస్తుందన్నా.
అన్నయ్యలు వచ్చి మనే
లే ఓపెన్ చేయి. అన్నయ్యలు వస్తారులే, వాళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటున్నారు.
లేని కలర్ తెచ్చావే, నా డ్రెస్లన్నీ తెలిసినట్టు.
ఎవరు సెలెక్ట్ చేస్తే నువ్వు చెప్పాలి.
ఆ,
మీ నలుగురా మీ ఇద్దరేనా? కలిపా?
నలుగురు మీ కలిసే వెళ్ళాం.
కలిపి చెప్పాలా? మీ ఇద్దరిలో ఎవరా చెప్పాలా?
నలుగురు కాదు, మా ఇద్దరు ఎవరు చెప్పు
ఫస్ట్ డ్రెస్
డ్రెస్ అదే
నచ్చిందా లేదు పోనీ ముందు.
చాలా బాగుంది నాకు. చా ఇలాంటివి నచ్చుతాయి.
డిప్రియా
అది కూడా కానీ తర్వాత పల్లవి వచ్చాక ఇస్తాంలే, మరి బాగోదు కదా.
పల్లవి వచ్చాక ఇస్తాము.
బట్ చూడు
పల్లవి వాళ్ళు టైం ఏదో టైం చెప్పారు.
వాళ్ళది ఒక టైం ఉంటుంది.
హ్యాండ్ బ్యాగ్ ఎవరు సెలెక్ట్ చేశారా? హ్యాండ్ బ్యాగ్ బాగుంది.
ఇంకొక ఫ్యామిలీ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. యాక్చువల్గా ఎయిట్ ఫ్యామిలీస్కి అయితే మేము పిలిచాము, బట్ కొన్ని ఆఫీస్ వర్క్ లీవ్స్ అలా ఉండడం వలన అయితే రాలేదన్నమాట. సో తినేముంచు ట్రైన్లో వాచ్ కొనుక్కున్నారంట, చూపిస్తున్నాడు. సో మీరు కూడా చూసేయండి, బాగుంది కదా.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Sai.
అందరూ అనుకున్నట్టు వైట్ షర్ట్స్ వేసుకొని వచ్చిన
మంచిది.
పట్టుకో పట్టుకోదండి. దియు దియు దా.
వీడియో చేస్తున్నావా?
తీయకపోతే ఎలా చెప్పు. అన్నయ్య దగ్గరికి వెళ్ళి అన్నయ్య.
కళ్ళలో కొట్టుకోవద్దు నాన్న, పైకి పెట్టి కొట్టాలి.
అన్నయ్యకి తినిపించే.
అన్న తనకి తినిపిస్తాడా, తన అన్నకి తినిపిస్తాడా?
అదేలే, ఇద్దరికి ఇద్దరు తినిపించుకోలే.
నేను విహానాకి అన్న నాకు అయిపోయిందా? ఫొటోస్ దివ్య నీ దాంట్లో ఫొటోస్ వీడియో ఆన్.
పల్లవి దాంట్లో కేక్ మీద పడిపోద్ది.
నువ్వు ఆ అని ఫోటో మామూలు
ఇద్దరు మ్యాచింగ్ మ్యాచింగా మ్యాచింగ్ మ్యాచింగా నువ్వు అన్నయ్య.
అయిపోయిందన్న.
ఊరో ఊరో ఊరో.
ఏ విహాన ఆగు, నాకు విహాన ఫేస్ పడట్లేదు. బ్యాక్ సైడ్ నుంచి పెట్టా కనుక కింద నుంచి రావుతున్నా.
కేక్ పడట్లేదు.
దియు
ఏ కళ్ళు మూస్తారు అందరూ ఒకసారి ఎవరు కళ్ళు తల్లి ఒకసారి సాయి, ఒకసారి అమ్మా కళ్ళు మూస్తారు అందరూ.
దియు దియు.
అంత వద్దు, నార్మల్ నార్మల్ లవర్ లవర్
మమ్మీ బోల్ మమ్మీకి బోల్ హ్యాపీ birthday బోల్.
నిన్న చాలా పిల్లలు ఉన్నారా? నీ సరదా తీరిపోలేదా ఫోటోస్? అని పిల్లలు మీరే చెప్తారా?
ఏ ముందు పిల్లలు హరే హరే.
ఏ వెళ్ళండి, ఫ్యామిలీస్ వెళ్ళండి.
కేక్ పంచే విధానం.
మీ ఇద్దరిదే రాలేదు ఉన్నారా? ఒకసారి వెళ్ళి మామూలు చేస్తా తీసుకు వెళ్ళిపో మళ్ళీ.
ఆడు యూట్యూబ్ లో గుర్తు చేసే
అలా పెట్టి ఇటు చూడు, ఇటు చూడు.
<laughs>
ఏ, పెట్టని.
మరి తినిపించావా?
నేను పడిపోతా పడిపోతా పడిపోతా.
తినేసాన్యా, నేను తిన్నానన్నయ్య, తినేసాన్యా.
ఏమండి ఏ ఇక్కడ లైటింగ్ బాగా వస్తుంది ఇప్పుడు.
అని మీరు వెళ్ళండి, అని మీరు వెళ్ళండి. సాయికి
ఆ, పర్లేదు, లాస్ట్లో గ్రూప్ ఫోటో తీసుకుందాం అండి.
ఒరే నిన్న మాతో ఫోటోలు ఏరా తేలేవు నువ్వు? ఏంటి ఇద్దరు చేస్తారు, అయిపోయింది అది మరొద్దు అన్న ఆడికి వద్దన్నా.
కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఫొటోస్ దిగేసాము. ఫొటోస్ అన్నీ అయిపోయాక ఆ కేక్ ఫుడ్ వచ్చే లోపు అయితే పీసెస్గా కట్ చేసేసారనమాట మా హస్బెండ్. ఇంకా దాన్ని అయితే సర్వ్ చేసేసాము. యాక్చువల్గా ఇక్కడ ఫుడ్ ఎక్కువ ఆర్డర్ చేసాం కాబట్టి కొంచెం లేట్ అయిందనమాట. సో అందుకని చెప్పేసి కేక్ని డిస్ట్రిబ్యూట్ చేసేసాము. ఇంకా ఏమేం ఫుడ్ ఆర్డర్ చేసాము అండ్ ఎంత కాస్ట్ పడింది అండ్ ఏంటి ఇక్కడ స్పెషల్ అనేవి లాస్ట్ వరకు చూడండి. యాక్చువల్గా నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేసా, బట్ మేము ఏం తిన్నాము అనేది లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ వచ్చేసి మేము ఇంకా గ్లాసెస్ ప్లేట్స్ పెట్టేశారు ఫస్టే, ఇక్కడ నుంచి లేట్ అయితే వెళ్ళిపోకూడదని ప్రతి రెస్టారెంట్ అది ట్రిక్ కదా. సో ఇంకా ఇదైతే ఫుల్ కబాబు షార్ట్ వీడియోలో చూసారు కదా. ఇది అన్నీ ఉంటాయి అన్నమాట ఇందులో. హరియాలీ కబాబ్ అండ్ టిక్కా కబాబ్ అట్లా అన్ని కబాబ్స్ కలిపి చాలా పెద్ద పెద్ద పీసెస్ ఇచ్చారనమాట.
యాక్చువల్గా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి వచ్చిందనమాట, ఇంకా లెక్క ప్రకారం పిల్లలతో పాటు. సో కాస్ట్ ఎంత పడింది అనేది నాకు తెలీదు. తనకి బటర్ నాన్ అయితే ఇచ్చారు, సలాడ్ కూడా ఇచ్చారు. సో మన సైడ్ అయితే సలాడ్ కాకుండా రైతా అట్లా ఇస్తారు కదా, ఇక్కడైతే టమాటీ పికెల్ లాంటిది అయితే ఇస్తారనమాట. సో ఇక్కడ వచ్చేసి రెండు ఫుల్ మండీస్ అయితే తీసుకున్నాము. ఇంకా ఆ రెండు ఫుల్ మండీస్కి మాకు ఒక్కొక్క దాంట్లో ప్లేట్లో ఒక ఫోర్ ఫైవ్ ఫైవ్ పీసెస్ లాగా పెద్ద పీసెస్ లాగా అయితే వచ్చింది. యాక్చువల్గా సపరేట్గా ఆ ఒక్క పీస్ తీసుకుంటే లైక్ ఆ మండీలోది chicken piece one fifty rupees అనమాట బయట. సో ఫుడ్ అయితే మనకి ఎంత కావాలో అంత పెడతారు. అంటే లైక్ చికెన్ కాకుండా కింద బిర్యానీ ఉంది కదా మండి, సో అది ఎక్స్ట్రా వేయమన్నా వేస్తారనమాట. సో ఇంకా సర్వింగ్ అయితే చేసేసాము. ఇప్పుడైతే ఫుడ్ టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంది, స్పైసీగా ఉంది, మాకు నచ్చింది. ఇంకా చూడండి పీస్ కూడా ఎలా ఉంది, పిల్లలు కూడా తిన్నారనమాట మంచిగా. birthday అయితే బాగా జరిగింది అని అనుకుంటున్నాం. అండ్ లాస్ట్ వరకు చూడండి. అండ్ కొంచెం ఫుడ్ అయితే మిగిలిపోయింది, ప్లేట్స్లో ఉన్నవి కాకుండా మిగిలిన పీసెస్ అండ్ మండి అయితే ప్యాక్ చేయించేసామన్నమాట. సో మేము వచ్చినప్పుడు రెస్టారెంట్ అంతా ఖాళీగా ఉంది, బట్ ఇప్పుడైతే ఫుల్ అయిపోయింది చూసారు కదా. సో ఇది ఎప్పుడు ఫుల్గానే ఉంటుంది అండ్ చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది అండ్ కంఫర్టబుల్గా ఉంటాయి టేబుల్స్, విశాలంగా ఉంటుంది అనమాట. మేము ఇంకా ఇక్కడ మొత్తం అయితే మనీ ప్లాంట్స్ ఉన్నాయి. యాక్చువల్గా మా ఇంట్లో మనీ ప్లాంట్స్ లేవు అనమాట. చ మేము వచ్చిన వాళ్ళమి చిన్న చిన్న మనీ ప్లాంట్స్ అయితే దొంగిలించేసాము. యాక్చువల్గా మనీ ప్లాంట్ని ఎవరికి చెప్పకుండా తీసుకుంటేనే అది వాల్యుబుల్ అంట కదా. సో ఇక్కడ చిన్న తీగలు అయితే కోసుకున్నాం అనమాట, వెళ్ళిపోతున్నాము. ఇంకా ఫొటోస్ దిగాల్సి ఉంటుండే. సో ఇంకా లాస్ట్ వరకు అయితే చూడండి ఇంకా మేము ఎలాంటి ఫొటోస్ తీసుకున్నాం అనేది. సో ఇంకా సోంపు అయితే కంపల్సరీ కదా, ఇంకా సోంపు కూడా తీసుకొని తినేసి అయితే వెళ్తున్నాము. అండ్ రెస్టారెంట్ అయితే ఫుల్గా ఉంది కదా, కలర్ఫుల్గా. అండ్ మేము ఎప్పుడు ఇక్కడికే వస్తాం, మీరు చాలాసార్లు నా వీడియోస్లో సాల్ట్ రెస్టారెంట్ని చూసే ఉంటారు. సో ఇంక ఇక్కడైతే పెద్ద పెద్ద ఫిషెస్, ఇవి అక్వేరియంస్ ఎప్పుడు చూసినా మా ఇంట్లో పెట్టుకోవాలి అనిపిస్తుంది అనమాట. బట్ ఈ ఇంట్లో అవ్వదు, ఇంకా ఈ ఇంటి నుంచి షిఫ్ట్ అయిన తర్వాత పెట్టుకుందాం అని అయితే అన్నారు. అండ్ స్కూటీ ఎప్పుడు ఉండేది, ఇంకా పిల్లలందరినీ ఎక్కిచ్చేసి మేమైతే ఫోటో దిగేసి ఇంకా అందరికీ బాయ్ చెప్పేసి అయితే ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాము. తర్వాత మా అపార్ట్మెంట్స్ దగ్గర కొంచెం వాక్ చేసాము టెన్ టు లెవెన్ వరకు. సో లెవెన్కి అయితే ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. నాకైతే ఒక లైకు సబ్స్క్రైబు చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వ్లాగ్తో కలుద్దాం. Bye bye.